వింటర్‌లో హార్ట్ అటాక్ ఆహ్, ఎక్కువగా సంభవిస్తున్నాయి. వింటర్‌లో అంటే చలికాలంలో గుండెపోటు అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉంటుంది. ఇది ముఖ్యంగా యంగ్ పేషెంట్స్‌లో ఈ మధ్య పోస్ట్ కోవిడ్ తర్వాత యంగ్ పేషెంట్స్ వింటర్ చాలా ఎక్కువగా మనం చూస్తున్నాము. లాస్ట్ డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇప్పటివరకు మనము ఆహ్, చేసిన ప్రొసీజర్స్ అన్నీ యంగ్ పేషెంట్స్, మళ్ళీ నై లేట్ నైట్స్, ఎర్లీ మార్నింగ్ వచ్చిన హార్ట్ అటాక్సే. సో, దీని సందర్భంగా మనము ఆహ్, ప్రెస్ మీట్ పెట్టి ఆహ్, నిజామాబాద్ ప్రజలకు కొంచెం అవేర్‌నెస్ తేవాలనుకుంటున్నాము. వింటర్‌లో ముఖ్యంగా మనకి హార్ట్ అటాక్ పేషెంట్స్ ఎందుకు ఎక్కువ అని గమనించినట్లయితే, సడెన్‌గా వాతావరణంలో చలి తీవ్రత పెరిగేసరికి బాడీలో ఆహ్, ముఖ్యంగా రక్తనాళాల్లో రక్తనాళం యొక్క సైజు కన్స్ట్రిక్షన్ అంటే సంకోచించడం వల్ల గుండె యొక్క పనితీరు పెరుగుతది. దానివల్ల హైపర్ టెన్షన్, సాధారణంగా నార్మల్‌గా ఉండే బ్లడ్ ప్రెషర్ వింటర్‌లో ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు heart rate plus B P fluctuations చలికాలంలో ఎక్కువగా ఉండడం వల్ల గుండె రక్తనాళములో ఉండే ఆహ్, కొవ్వు, దాన్ని మనము వైద్య పరిభాషలో ప్లాక్ అంటాం. కొవ్వు పూడికను వైద్య పరిభాషలో ప్లాక్ అంటాం. ఆ కొవ్వులో మనకేమైనా క్రాక్స్ వస్తాయి అంటే కొవ్వులో ఆ కొవ్వు రక్తనాళంలో, గుండె రక్తనాళాల్లో కొవ్వులో ఏమైనా క్రాక్స్ వస్తే లోపల రక్త సరఫరాలో రక్తంలో రక్త కణాలు ఉంటాయి. ముఖ్యంగా హీమోగ్లోబిన్ కానీ, ప్లేట్లెట్స్ కానీ, తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఈ హార్ట్ అటాక్ పేషెంట్స్లో ఏమవుతుందంటే ప్లేట్లెట్స్ అనేవి ఎక్కడైతే కొవ్వులో క్రాక్స్ వస్తాయో ఆ ప్లేట్లెట్స్ వెళ్ళి అక్కడ అతుక్కుపోయి రక్తనాళాన్ని సడన్గా క్లోజ్ చేస్తాయి. ఈ సడన్గా క్లోజ్ అయ్యేటప్పుడే మనకి హార్ట్ అటాక్ వస్తుంది. అంటే కిందికి వెళ్ళే రక్త సరఫరా గుండెకి అందక గుండె భాగం దెబ్బతినేసి సడన్గా చెమటలు రావడం కానీ, విపరీతమైన ఛాతీ నొప్పి, ఎడమ చేయి గుంజడము, సడన్గా దమ్ము రాయి దమ్ము రావడము, సడన్గా అన్కాన్షియస్ అయిపోయి మనకి ఇట్లాంటి పేషెంట్స్ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి పేషెంట్స్కి ముఖ్యంగా ఈ వింటర్లో ఇట్లా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సడన్గా మోషన్స్కి వెళ్ళినప్పుడు స్ట్రెయిన్ అవ్వడం వల్ల హార్ట్ మీద బర్డెన్ పడుతుంది. సడన్గా స్నానం చేస్తున్నప్పుడు ఫుల్ కోల్డ్ వాటర్ తీసుకునేటప్పుడు ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల లోపల ఉండే కొవ్వులో క్రాక్స్ రావడం వల్ల అవుతుంది. ఈ వింటర్లో ఇంకో ప్రాబ్లం మనం మెయిన్గా గమనించినట్టయితే వింటర్లో మనం ఎక్సర్సైజ్ ఎవరు చేయరు. సో స్వెట్టింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. స్వెట్టింగ్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం వాటర్ ఇంటేక్ తగ్గిపోతుంది. సో బ్లడ్ అంతా చిక్కగా ఉంటుంది, అంటే తొందరగా క్లాటింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఏ చిన్న ఫ్లక్చుయేషన్స్ ఉన్నా ఇమీడియట్గా బ్లడ్ క్లాట్ అయిపోయి హార్ట్ అటాక్స్ వస్తాయి. సో మెయిన్గా మనం చూసినట్లయితే చలి వల్ల బీపీ ఫ్లక్చుయేషన్స్ ప్లస్ విస్కాసిటీ, ఈ రెండు రక్తం యొక్క రక్తగడ్డగట్టే గుణం ఎక్కువ అవడము, లోపల రక్తపోటు, ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ వల్ల వింటర్లో హార్ట్ అటాక్స్ తీవ్రత ఎక్కువ. సో ఇట్లాంటి రాకుండా మనం ఏం చేయాలంటే వింటర్లో అతి చీ ఈ మంచి కోల్డ్ ఎక్స్పోజర్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత లైట్గా ఎక్సర్సైజ్ చేస్తూ మంచిగా వాకింగ్, రన్నింగ్, చలి ఎక్కువ ఉన్నప్పుడు కాకుండా జస్ట్ సన్ సన్ రైజ్ తర్వాత వాకింగ్, జాగింగ్, కొంచెం స్వెట్ వచ్చేటట్టు ఎక్సర్సైజ్ చేసి వాటర్ ఇంటేక్ అడిక్వేట్గా తీసుకుంటే ఇట్లా sudden catastrophics, sudden heart attacks రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా ఇది ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అయితే, రొటీన్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం అందరికీ తెలిసినట్టు షుగర్ ఎక్కువ షుగర్ ఎక్కువ ఉండడం కానీ, అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ అంటే బీపీ ఎప్పుడు ఎక్కువనే ఉండడం, అంటే కంట్రోల్లో లేని బ్లడ్ ప్రెషర్స్. తర్వాత వెయిట్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, ఒబేసిటీ వల్ల కొలెస్ట్రాల్ ఫార్మింగ్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒబేసిటీ అది ఇండైరెక్ట్గా అన్ని రక్తనాళాలు, కొవ్వు గుండెకెళ్ళే రక్తనాళాలు కావచ్చు, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు కావచ్చు, కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలు కొవ్వు జమ అయిపోయి పక్షవాతము, heart attack plus kidney failure ఇవన్నీ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి వస్తాయి. ఇవి apart from diabetes, hypertension, obesity, dyslipidemia ఇవన్నీ మన లైఫ్ స్టైల్ డిసీజ్ తోటి వచ్చేది. ఇంకా రొటీన్ అక్వైర్డ్ స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి, ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి, స్ట్రెస్ ఫ్యాక్టర్. స్ట్రెస్ అంటే ఇప్పుడు మనం అందరూ హార్డ్ వర్క్ మానేసి స్మార్ట్ వర్క్ వెళ్ళిపోయినాం. కూర్చొని పనిచేసే సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రపంచం అంతా నడుస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంతే. ఒకప్పుడు మనం ఫీల్డ్కి వెళ్ళి పనిచేస్తేనే పని అయ్యేది. ఇప్పుడు జస్ట్ రోబో టైపు, అంతా టెక్నాలజీ ఎక్కువైపోయి స్మార్ట్ వర్క్ ఎక్కువైపోయి, so life style diseases, obesity ఎక్కువైపోయి, స్ట్రెస్ ఎక్కువైపోయి, స్లీప్ తక్కువైపోయి, హార్ట్ ఆ రక్తనాళాల్లో ఇప్పుడు చూస్తుంటే ఒకప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉండే coronary artery disease, heart attack patients number one killer in the world. ప్రపంచంలోనే మరణాలు సంభవిస్తే అత్యధిక మరణాలు హార్ట్ పేషెంట్స్లోనే చూస్తున్నాం. ఇట్లాంటి వాటికి మెయిన్ కారణం sedentary life style, stress, sleep. ఏ స్ట్రెస్ స్ట్రెస్ ఎక్కువైపోవడం. స్ట్రెస్ అనేది ఒక డిసీజ్, వ్యాధి. డిసీజ్ వల్ల, స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్, ఎక్కువ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అయిపోయి కొవ్వు ఫాస్ట్గా జమ అయిపోతుంది. చూడండి, ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ ఎమోషన్స్ అయిన వల్ల సడన్గా చనిపోవడం అంటారు. అరే వాడు బాగా అరిచిండు, ఇమీడియట్గా కొలాప్స్ అయిపోయిండు, అట్లాంటివి మనం న్యూస్లో చూస్తుంటాం కదా. సడన్గా డీజే ఎక్స్పోజర్, సడన్గా హై ఇంటెన్సిటీ డ్యాన్స్ చేసిన వాళ్ళు, జిమ్లో హెవీ వర్కౌట్స్ చేసిన వాళ్ళు, వీళ్ళందరికీ physical stress and mental stress can be a cause for sudden heart attacks. Stress, sleep, eight hours solid sleep లేకపోయినా అది ఇండైరెక్ట్గా స్ట్రెస్కి గురి చేసి సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది. మెయిన్గా స్ట్రెస్ ఎక్కువ అవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చొని తినడం, కూర్చొని బరువు పెరగడం, వీటి వల్ల heart attacks, stress, sleep, sedentary life styles. నా నా అబ్జర్వేషన్లో అయితే మేజర్ ఇప్పుడున్న ఈ కాంటెంపరీ ఈ సమకాలీన యుగంలో కాలంలో షుగర్, బీపీ, హైపర్ టెన్షన్ ఇవన్నిటి కంటే stress, sleep, sedentary life style, processed food, junk food, baked foods, ultra processed food, high salt foods. Shopping మాల్కి వెళ్తే అన్నీ సాల్ట్, అవేంటది మన
Burgers.
Chips, burgers, pizzas ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే అన్నెసెసరీ కొలెస్ట్రాల్, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవన్నిటితోటి మన బాడీని మనమే కిల్ చేసుకుంటూ అన్ని రకాల డిసీజెస్ని ఇన్వైట్ చేస్తూ we are ప్రాబ్లమ్స్కి వెళ్తున్నాం. ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటూ మంచి హెల్తీ లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకుంటూ, అలవాటు చేసుకుంటే సడన్ హార్ట్ అటాక్స్ నుంచి దూరంగా మనం ఉన్న వాళ్ళం అవుతాం. ఒకవేళ ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీసుకొని ఈసీజీలో ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసుకొని, ఒకవేళ ఈసీజీలో STEMI, S T elevation myocardial infarction అది ఉన్నట్లయితే ఇమీడియట్గా మనం ఒకవేళ క్యాథ్ ల్యాబ్ ఉంటే యాంజియోగ్రామ్ తీసుకొని బ్లాక్స్ని ఐడెంటిఫై చేసుకొని ఇమీడియట్గా క్లియర్ చేసుకోవాలి. ఒకవేళ క్యాథ్ ల్యాబ్ లేదు, కార్డియాలజిస్ట్ లేడు, ఇమీడియట్గా థ్రాంబోలైసిస్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ఇచ్చేసుకొని మనం ఇమీడియట్గా కార్డియాలజిస్ట్ ఉన్న హాస్పిటల్కి, క్యాథ్ ల్యాబ్ ఉన్న హాస్పిటల్కి వచ్చినట్లయితే మనం హార్ట్కి సంబంధించిన నివారణ చర్యలు, హార్ట్ మజిల్ దెబ్బ తినకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవచ్చో అవన్నీ తెలుసుకోవచ్చు. సో మెయిన్గా ఈ symptoms plus prevention plus treatment ఇవన్నిటి మీద మనం ఫోకస్ పెట్టుకుంటే ఇవన్నీ చూసుకోవచ్చు. థర్టీ ఇయర్స్, ఒకప్పుడేమో fifty forty to fif seventy years cardiac patients ఉండేది. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచే మనం చూస్తున్నాం, యంగ్ పేషెంట్స్లోనే బ్లాక్స్ ఉండడము అన్నీ చూస్తున్నాం. సో ఇట్లాంటి వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళు కంపల్సరీ ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఒక కార్డియాక్ ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటారు. వాళ్ళ బీపీ ఎంత ఉంది, వాళ్ళ షుగర్ ఎంత ఉంది, వాళ్ళ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, వాళ్ళ హైట్ వెయిట్ మ్యాచ్ అవుతుందా, ప్లస్ లిపిడ్ ప్రొఫైల్ ఎట్లా ఉంది, ఈసీజీ ఎట్లా ఉంది, టూడీకో ఎట్లా ఉంది, ట్రెడ్మిల్ టెస్ట్ ఎవ్రీ ఇయర్ చూసుకుంటే మనకి ఒక ఎక్కడెక్కడ మనం పొరపాటు జరుగుతున్నాం మనం వాటిని రెక్టిఫై చేసుకుంటుంటే సడన్ హార్ట్ అటాక్ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ మనం కాపాడు నైంటీ ఫైవ్ పర్సెంట్ కాపాడుకోవచ్చు. ఒక ఫైవ్ పర్సెంట్ జెనెటిక్ ఫెమిలియల్ ఉంటే మనం దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ మనం సడన్ హార్ట్ అటాక్స్ నుంచి దూరంగా ఉండొచ్చు.
సరే, ఇలా గుండెపోటు వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
గుండెపోటు మనకి సడన్గా చాలా మందిలో ఒక వన్ పర్సెంట్ సడన్గా రావచ్చు. కానీ ninety to ninety five percent percent of the పేషెంట్స్కి ఏదో ఒక వార్నింగ్ ఒక రెండు మూడు నెలల నుంచి మనకు వస్తుంటాయి. ముందు యాక్టివ్గా ఉండేవాడు సడన్గా సైలెంట్, కొంచెం అలసిపోతున్నా అని చెప్పడము, కొంచెం నడిచిన దమ్ము వస్తుంది, కొంచెం నడిచిన ఛాతీ నొస్తుంది, బరువు తగ్గుతున్నా, ఏదో సమ్ వార్నింగ్ సిమ్టమ్స్ అయితే ఉన్నాయి. అవిటిని మనం గ్యాస్ అనుకోనో లేకపోతే మనకి హిమోగ్లోబిన్ తక్కువ అనుకోనో వేరేకి అట్రిబ్యూట్ చేసి మనం నెగ్లెక్ట్ చేస్తాం. సడన్గా మనకి హార్ట్ అటాక్ అనుకొని మనం బాధపడుతూ ఉంటాం. కానీ టూ త్రీ మంత్స్ నుంచి మనకు కొన్ని కొన్ని సైలెంట్గా వార్నింగ్స్ వస్తే మనకు తెలుస్తూ ఉంటాయి.
సార్, ఇప్పుడు గతంలో మామూలుగా మెంటల్ టెన్షను లేకపోతే ఎక్కువ ఆలోచించడము అంటే మెంటల్ స్ట్రెస్ ఆ రక కోణంలో ఎక్కువగా హార్ట్ హార్ట్ స్ట్రోక్ ప్రాబ్లంలో దాని బారిన పడుతుండ్రు అని చెప్పేసి అని చెప్పేసి అని జరిగింది. ఈ మధ్య కాలంలో కానీ ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఒక వన్ టు త్రీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఈ చలికాలము చలి దానివల్ల కూడా హార్ట్ స్ట్రోక్ బారిన పడే అవకాశాలు ఉంటున్నాయని చెప్పేసి ఎక్కువ వైడ్ పబ్లిసిటీ జరుగుతుంది. అంటే గత సంవత్సరంకి ఈ సంవత్సరానికి ఎంతమంది ఈ కార్డియాలజీ ప్రాబ్లం బారిన పడుతున్నారు?
ప్రీ పోస్ట్ మనం ముఖ్యంగా చూస్తుంటే pre Covid, post Covid. Pre కోవిడ్‌లో మనకి ఇంత అవేర్‌నెస్, ఇంత హార్ట్ అటాక్స్, ఇంత మోర్టాలిటీ, ఇంతమంది చనిపోవడం, ఇంతమందికి హార్ట్ అటాక్ రావడం అంత డిస్కషన్స్ లేకుండే. కోవిడ్, పోస్ట్ కోవిడ్ తర్వాత సడెన్‌గా మనకి ఈ సడెన్ సర్జ్, సడెన్‌గా మరణాలు పె- పెరిగినాయి. ఇది మెయిన్‌గా మొన్ననే ఎయిమ్స్‌లో ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో one year study in AIIMS they are studied. ఆ కోవిడ్ డిసీజ్‌కి కానీ, కోవిడ్ వ్యాక్సిన్స్ కానీ, హార్ట్ అటాక్ కానీ ఏది లేదు రిలేషన్. ఈ స్మార్ట్‌నెస్ నేను చెప్పినా కదా, sedentary life style, stress, sleep, ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్లనే ఈ హార్ట్ అటాక్ యొక్క నెంబర్ పెరిగిందని I C International Journal of Cardiology Medicine and మన ఎయిమ్స్ స్టడీలో కూడా ఈ కంప్లీట్గా ఇది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ లాగానే మారిపోతుంది. ఇది కంప్లీట్గా నైంటీ పర్సెంట్ అక్వైర్డ్, మన అలవాట్లతోటే మనం తెచ్చుకున్న ప్రాబ్లం లానే మనం గుర్తించుకొని దాన్ని జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది. వింటర్లో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మార్జినల్గా డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ మోర్ ఆర్ లెస్ సేమ్. వింటర్లో మనకి హార్ట్ అటాక్స్ నెంబర్ ఎక్కడ పెరుగుతుందంటే ఆహ్, ఆహ్, ఎక్కువ ఇంటెన్సిటీ చలికి. ఇప్పుడు మనం లాస్ట్ ఒక వన్ వీక్లో ఇద్దరు ముగ్గురు అయ్యప్ప స్వాములకే చూసినాం. అయ్యప్ప స్వాములు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ప్రజెంటేషన్ అయ్యారు. సో వాళ్ళకి ఆ ఎక్స్పోజర్ ఎక్కడైతే ఇంటెన్సిటీ ఆఫ్ వింటర్ ఎక్స్పోజర్ ఎక్కువ ఎక్- వాళ్ళకి పర్సనల్గా ఎక్కువ అవుతుందో వాళ్ళు they will trigger for heart attack patient.
సరే, ఇప్పుడు ఈ చలికాలం అనేది ఇప్పుడు గత సంవత్సరంకి ఈ సంవత్సరం చలి తీవ్రత కూడా చాలా పడిపోయింది. ఉష్ణోగ్రత లెవెళ్ళు కూడా పడిపోతున్నాయి.
అవును.
ఏవైతే రక్తనాళాలు అనేటివి కుచించుకుపోతూ ఉంటాయి.
అవునవును.
కుచించుకుపోయి ఒక్కొక్క దగ్గర మామూలుగా మోచేతి కానీ కాళ్ళు కానీ నరాలు ఎక్కడన్నా ఉన్నాయి, అవి స్ట్రెస్ వస్తూ ఉంటాయి, వచ్చి పెయిన్ వస్తాయి.
అది ఫ్రాస్ట్ బైట్ అది. అవును. అవి
ఆ పెయిన్ వచ్చేసి ఈ దాన్ని అది మన గుండె మీద ప్రభావం చూపే ఆస్కారం ఎక్కువ ఉంటుందా?
అవి ఉంటది ఆబ్వియస్‌గా. అయ్యి అంటే ఇప్పుడు మనం సడెన్‌గా ఇప్పుడు ఒక టెన్ డిగ్రీస్, ట్వెల్వ్ డిగ్రీస్‌లో ఉన్నాం. సడెన్‌గా మనము సడెన్‌గా ఓవర్ నైట్ మనం ఫైవ్ డిగ్రీస్‌కో, త్రీ డిగ్రీస్‌కో వెళ్ళినప్పుడు ఆ బాడీ అడాప్షన్ కాదు. సో, అదే రక్తనాళం ఏమైతది, అడాప్షన్ కోసం సడెన్‌గా ఇట్లుండే రక్తనాళం సడెన్‌గా ఇట్లా సన్నబడిపోతది. అది చేతికెళ్ళే రక్తనాళం సన్నబడిపోతే మొత్తం నమ్‌నెస్ అయిపోతాం. అదే గుండెకెళ్ళే రక్తనాళం వెళ్ళిపోతే sudden severe unbearable chest pain వస్తది. బ్రెయిన్‌కెళ్ళే దాంట్లో ఏమైతది, కోమా, అన్‌కాన్షియస్‌నెస్‌కెళ్ళిపోతాం. సో, ఆ ఫ్లక్చుయేషన్స్ జరిగితే ఆ స్థితి వస్తది. సో, మనం ఏం చేస్తాం, మా బాడీని అడాప్ట్ చేసుకోవడానికి ఆహ్, బయట ఉండే ఆహ్, టెంపరేచర్‌ని కాపాడుకోవడానికి మంచి క్లాత్స్ గానీ, ప్లస్ వార్మర్స్ గానీ, వాటర్ గానీ ఇవన్నిటిని మనం అడాప్టివ్ మెజర్స్ తీసుకుంటే అవి కాపాడుకోవచ్చు.
సరే సరే ఏదైతే
ఎట్ ఏ టైంలో నాలుగు బ్లాక్స్ క్లోజ్ అయ్యే అవకాశం ఉందా sir?
Sir sir?
At a time నాలుగు గుండె నాళాలు బ్లాక్ అయ్యే.
ఎట్ ఎ టైము ఎవరికి క్లోజ్ కావు. ఇది కొ- గుండె రక్తనాళాల్లో కొవ్వు అనేది it's a process. Atherosclerotic coronary artery disease అంటాము. ఎవరికి ఓవర్ నైట్ ఈరోజు జీరో ఉండి రేపు అన్ని నాలుగు బ్లాక్స్ కావు. ఇది మనం పుట్టినప్పటి నుంచి పెరుగుదలలో మనం చేసే అలవాట్లలో మనకుండే రిస్క్ ఫ్యాక్టర్స్లో టెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి ten percent, twenty percent, thirty percent, forty percent, fifty percent, seventy percent మెల్లమెల్లగా జమ అవుతుంది. సెవెంటీ పర్సెంట్ కూడా మనకు చూడడానికి బాగానే ఉంటాడు, నార్మల్ ఉంటాడు, ఏం ప్రాబ్లం ఉండదు. రన్నింగ్ చేయొచ్చు, మ్యారథాన్ చేయొచ్చు, హై ట్రెక్కింగ్ చేయొచ్చు, హిమాలయాస్కి ఎక్కొచ్చు, అతనికి ఏం ప్రాబ్లం తెలియదు. సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ బ్లాక్ అయితే ఆ గుండెకెళ్ళే రక్తనాళాల్లో అది ప్రెషర్ డిఫరెన్స్ వల్ల హార్ట్కి మజిల్స్ రక్త సరఫరా అందక ఛాతీ నొప్పి రావడం కానీ, అలసట రావడం కానీ అట్లాంటివి వస్తాయి. అట్లాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలంటే every year two D echo T M T చేసుకుంటే మనకి బ్లాక్స్ ముందుగానే తెలుస్తాయి. టూ డీకో టీఎంటీ వల్ల ఎయిటీ పర్సెంట్, వందలో ఎనభై మంది వ్యాధిని గుర్తుపెట్టుకోవచ్చు, ఇరవై మందికి తెలియదు. అట్లాంటి వాళ్ళకి సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అని, సిటీ కాల్షియం స్కోర్ అని, యాంజియోగ్రామ్ అని ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకునే డయాగ్నోస్టిక్ టెస్ట్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఎవరికి కూడా ఓవర్ నైట్ నాలుగు బ్లాక్స్ కావు. నాలుగు బ్లాక్స్ ఎవరికి వస్తాయంటే uncontrolled sugar, uncontrolled hypertension, బాగా లావు ఉండడం, ఎక్కువ స్మోకింగ్ చేయడం, ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్, స్ట్రెస్, జీవితం అంతా స్ట్రెస్, ప్రతిదానికి సెన్సిటివ్ ఉండి స్ట్రెస్ ఉంటారు కదా, వీళ్ళకైతే దాన్ని ఏమంటారు అంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్, లోపల వ్యాధి ఉన్నట్టే. అట్లాంటి వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ బ్రెయిన్కి వెళ్ళే దాంట్లో ఉండొచ్చు, కిడ్నీకి వెళ్ళే దాంట్లో ఉండొచ్చు, హార్ట్కి వెళ్ళే రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ ఉండొచ్చు.
సార్ ఇప్పుడు మీరు మీతోటి
సార్, కోవిడ్ తర్వాత వచ్చిన వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు చాలా మటుకు ఒక అపోహ వచ్చింది, హార్ట్ వల్ల వ్యాక్సిన్ వల్లనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అనేసి.
అదే అదే ఇందాక నేను చెప్పినట్టు ఇంటర్నే మన దేశంలో పెద్ద hospital All India Institute of Medical Sciences వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేసిన స్టడీలో కోవిడ్ వ్యాక్సిన్స్కి ఈ హార్ట్ అటాక్స్కి రిలేషనే లేదు.
అవును, మీరు చెప్పారు.
కోవిడ్ వ్యాధి వల్ల రక్తనాళాల్లో ఇప్పుడు పల్మనరీ ఎంబోలిజం, కోవిడ్ డిసీజ్ వల్ల ఆ టైంలో గుండెకి లంగ్స్కి వెళ్ళే రక్తనాళాల్లో క్లాట్స్ అయినాయి, హార్ట్కి వెళ్ళే రక్తనాళాల్లో క్లాట్స్ అయినాయి, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో క్లాట్స్ అయినాయి. కోవిడ్ వ్యాధి వల్ల అయినాయి కానీ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కాదని చెప్పేసి చెప్పారు.
సార్ ఇప్పుడు మీతో
సార్, బీపీ అనేది గతంలో వయసును బట్టి పెరిగేది. ఇప్పుడు అసలు వయసుతో సంబంధం లేకుండా బీపీ వస్తుంది, దానివల్లనే హార్ట్.
అవును.
దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బీపీ అనేది మనకు యూజువల్గా one twenty by eighty normal, one forty కంటే ఎక్కువ ఉంటే stage one hypertension. So irrespective of age, వయసు సంబంధం లేకుండా అందరు blood pressures one twenty one forty లోపునే మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒక సిక్స్టీ ఇయర్స్ ఉంది, ఏజ్ ఉంది, అది వన్ ఫార్టీ ఉందని చెప్పేసి నిర్లక్ష్యం చేయొద్దు. అందరికీ యూనిఫామ్గా వన్ ఫార్టీ లోపునే మనం కంట్రోల్లో పెట్టుకోవాలి.
అంటే ఆ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బీపీ అనేది ఫస్ట్ మనకి రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే ఎక్కువగా ఉంటే టాబ్లెట్స్ తోటి మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. టాబ్లెట్స్తో పాటు మనకి లైఫ్ స్టైల్, లైఫ్ స్టైల్ అంటే adequate sleep, sleep eight hours sleep, తర్వాత ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా సమ్ ఫిజికల్ యాక్టివిటీ, తర్వాత వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇట్లాంటివి చేసుకుంటా ఉంటే లోపల హైపర్టెన్సివ్ డ్యామేజెస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత యోగా, ప్రాణాయామం, తర్వాత సాల్ట్ ఇంటేక్ లెస్, తర్వాత మెయిన్గా గట్ హెల్త్. ఫస్ట్ బ్రెయిన్ మన బ్రెయిన్ అయితే సెకండ్ బ్రెయిన్ కడుపు. కడుపులో మనం చెత్త చెదారాన్ని నింపకుండా జస్ట్ గట్ హెల్త్ మెయింటైన్ చేసుకుంటూ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పల్సెస్ ఎక్కువ తీసుకుంటూ, ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకుంటూ, ప్రాసెస్డ్, బేక్డ్ ఆహ్, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ తినకుండా ఉంటే మనకి ఒబేసిటీ రాదు. ఒబేసిటీతో వచ్చే దుష్ఫలితాలు రావు. ఈ ఒబేసిటీ రాకపోతే మనం బీపీ గానీ, షుగర్ గానీ, కొలెస్ట్రాల్ గానీ కంట్రోల్‌లో పెట్టుకోవచ్చు. ఎక్కువ భావాలు అందుకే ఎక్కువ రోజులు బతుకుతారేమో.
సార్, ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఇప్పుడు నేను ఆ రక్తనాళం ఏదైతే బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గేసి అక్కడ స్వెల్లింగ్ వచ్చేసి ఈ మోచేతి కానీ మోకాళ్ళు కానీ నరం మీద నరం ఎక్కడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవి వారాల కొద్దీ కొన్ని వారాలు నెలల తరబడి ఉంటాయి. అటువంటి సందర్భంలో పరిస్థితి ఒకవేళ లైట్గా తీసుకొని ఇది మామూలుగా యోగా మామూలుగా ఎక్సర్సైజ్ చేస్తే కానీ రక్తనాళం ప్రసరణ జరుగుతుంది అంటది,
అది అది అంటే రెండు రెండు సడెన్‌గా వెదర్ క్లోజ్ అయిపోతే సి సడెన్ వింటర్ ఎక్స్‌పోజర్‌లో ఏమైతదంటే రక్తనాళాలు సడెన్‌గా క్లోజ్ అయినప్పుడు ఫస్ట్ నంబ్‌నెస్ స్పర్శ లేకుండా అయిపోతది.
గుర్తుంచుకోవద్దు.
తర్వాత మూవ్‌మెంట్ తగ్గిపోతది. తర్వాత స్పర్శ పోతది. అంతవరకు మనం ఈ అంటే డాక్టర్‌ని కంపల్సరీ అ అబ్జర్వ్ అయిపోతాం. వాళ్ళు ఒక డాప్లర్ టెస్ట్ చేస్తారు ఎక్కడుందో ప్రాబ్లమ్. టెస్ట్ చేస్తే మనకు ప్రాబ్లమ్ తెలిసిందనుకోండి, ఓన్లీ రక్ ఆహ్, క్లోజ్ అయిందనుకోండి, దాన్ని ఓపెన్ చేసే మెడిసిన్స్ పెడతాం. కొలెస్ట్రాల్ రక్త బ్లడ్ థిన్నర్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ క్లో అవి పెడతాం. లేకపో కొవ్వుతోటి క్లోజ్ అయిందనుకోండి, దానికి మనం యాంజియోగ్రామ్ చేసుకొని ఎక్కడ బ్లాక్ ఉందో చేసుకొని దాన్ని క్లీన్ చేసుకుంటాం.
ఈ ఉబ్బసం సార్ అదే ఇప్పుడు చాలామంది కూడా ఏంటంటే ఈ టెస్టులు చేయించడము, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్ట్ ఈ టెస్ట్ అనుకుంటే పది రకాల టెస్టులు చేస్తారు అని చెప్పేసి అని చెప్పేసి అని ఒక టాక్ తోటి అది లైట్గా తీసుకొని మామూలుగా ఎక్సర్సైజ్ చేసేసి వదిలేద్దామని అనుకుంటారు.
ఇట్లనే వదిలేస్తే ఏమైతది, ఫస్ట్ నల్లగా అయిపోయి గ్యాంగ్రీన్ అయ్యి యాంపుటేషన్ అయిపోతది. అదే అదే డాక్టర్ల మీద ఉన్న ఏ ఏ డాక్టర్ కూడా ఏ ఏ డాక్టర్ కూడా స్వ పేషెంట్‌ని కావాలని ఇన్సల్ట్ చేయడు.
చెయ్యరు.
పేషెంట్‌కి కావాలని టెస్ట్‌లు రాయడు. అదంతా నాకు తెలిసి అపోహ అని నేను అనుకుంటా.
అంటే దాన్ని బదులు
ఇప్పుడున్న టెక్నాలజీలో ఇప్పుడు మనం ఫోన్‌లు ఎందుకు కొనుక్కుంటున్నాం? కంఫర్ట్ కోసమే కొనుక్కుంటున్నాం. మనం ఇప్పుడు ట్రీట్మెంట్ చేయడంలో ఆహ్, కావాల్సిన టెస్ట్‌లు చేస్తే తప్పేంటి? మనం ఒక ఫోన్‌కి నలభై వేలు, యాభై వేలు పెడతాం. ఒక టెస్ట్ ఇప్పుడు సి దగ్గు ఉంది. దగ్గు మామూలు దగ్గు కావచ్చు, పెద్ద రీజన్‌తో కూడా దగ్గు కావచ్చు. మనం పెద్ద రీజన్ ఎందుకు మిస్ కావాలా?
అవును.
కాబట్టి మనం కావాలని అంటే ఉన్న ఫెసిలిటీస్‌ని టెస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఫారెన్ పోతే ఎట్లా ఉంటదో మన ఇండియన్స్‌కి చాలా తక్కువ అవగాహన. మనము జీవన ఒక అసలే మన దేశంలో ఉన్న పెద్ద సమస్య పేదరికం కంటే ఆరోగ్యం పైన అవగాహన లేకపోవడం. పేదరికానికి మొట్టమొదటి కారణం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం గవర్నమెంట్ నుంచి వ్యక్తిగతంగా. గవర్నమెంట్ సరిగ్గా బడ్జెట్ ఉండదు. గవర్నమెంట్ సరిగ్గా అవేర్‌నెస్ చేయదు. ఎప్పుడో ఉన్న పోలియో కోసమో ఇవన్నీ టెలికాస్ట్ కావు కదా!
అయితే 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 తప్పేం లేదు సార్, వాస్తవాలే కదా చెప్పేది కూడా,
<giggles> అంతే. హ్మ్. అంటే ఇప్పుడు ఒక డాక్టర్ టెస్టులు రాస్తే ప్రాబ్లమ్ ఐడెంటిఫై పడితేనేమో ఆహ్, ప్రాబ్లమ్ ఐడెంటిఫై అయితేనేమో డాక్టర్ దేవుడైతున్నాడు.
తప్పులేదు
నార్మల్ వస్తేనేమో ఇయన్నీ అనవసరంగా చేసిర్రంటున్నారు.
దయ్యంలా
తప్పులేదు దీంట్లో. ఇప్పుడు అందరూ పోయి ఎక్సర్సైజ్ చేస్తుర్రు, ఆయుర్వేదం అంటుర్రు.
ఇప్పుడెలా ఆ!
మరి ఇప్పుడు నెలల తరబడి అడిగా
అదే ఇప్పుడేంటంటే డాక్టరు డాక్టరే డాక్టర్ ఎక్కడ బ్లేమ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఆయనకు డౌటుంది.
డాక్టర్‌ని గాని, హాస్పిటల్ గాని అన్నెసెసరీగా బ్లేమ్ అయితున్నాం.
ఆ! డౌట్ ఎందుకుంటుంది?
ఒక పే హార్ట్ అటాక్ పేషెంట్స్ వ ఇప్పుడు చాలా మంది హార్ట్ అటాక్ patients
ఇప్పుడు ఈ disease అంటే మీకు చెప్పడం కారణం కూడా నెలల తరబడి నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావు అని డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నావు, అది లేకపోతే హార్ట్ మీద కూడా ప్రాబ్లం పడవచ్చు కదా. దాన్ని మీరు ఓపెన్గా చెప్పడంలో తప్పేం లేదు.
హార్ట్ అటాక్ పేషెంట్స్ ఇప్పుడు డయాగ్నోస్టిక్ టెస్ట్‌లనేవి మనకి ఒక పేషెంట్‌కి మనం రాసే టెస్ట్‌లు పేషెంట్ యొక్క ప్రాబ్లమ్‌ని నిర్ధారించుకోవడానికే రాస్తాం. ఏ డాక్టర్ కూడా అన్నెసెసరీగా టెస్ట్‌లు చేసి ఆహ్, పేషెంట్‌ని ఇబ్బంది పెట్టాలని ప్ర ఏ డాక్టర్ కూడా అనుకోడు. ఆహ్, రాసే టెస్ట్‌లలో ప్రతిదానికి రీజన్ ఉంటది. ఆ రాసిన టెస్ట్‌లు మీకు అర్థం కాకపోతే ఎందుకు రాస్తున్నారని అడ అడగండి గానీ, మీరు రాయడం వల్ల మా డబ్బులు వేస్ట్ అయితాయని మీరు బాధపడొద్దు. హాస్పిటల్‌ని గానీ, డాక్టర్‌లని గానీ అన్నెసెసరీగా ఆహ్, ఇన్వాల్వ్ చేయొద్దు. ప్రతి టెస్ట్‌కి ఒక రీజన్ ఉంటది. దానివల్ల ఒక చ ట్రీట్మెంట్‌లో గానీ, డయాగ్నోసిస్‌లో గానీ చేంజ్ ఉంటది. ఒకప్పటిలాగా చేతి చేతి రక్తనాళంలో నాడినో పట్టుకునే వ్యవస్థలో మనం లేము. ఇది స్మార్ట్ యుగం, టెక్నాలజీ యుగం. ఇన్ని టెస్ట్‌లు, ఇన్ని డయాగ్నోసిస్‌లు వచ్చినాయి కాబట్టి లైఫ్ స్టైల్ మనం ఆహ్, ఒకప్పుడు యాభై, అరవై సంవత్సరాల్లో పోయేది ఇప్పుడు ఎనభై, ఎయిటీ ఇయర్స్ వరకు బతకగలుగుతున్నారు. సో, ఇంకో పే ఇంకో అపోహ ఏందంటే హార్ట్ అటాక్ పేషెంట్స్‌కి డాక్టర్ ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా, ఎంత ఆహ్, హై ఎండ్ ఎక్విప్‌మెంట్ వాడినా కొన్ని డాక్టర్ చేతిలో కూడా ఉండవు. హాస్పిటల్‌కొస్తారు సడెన్‌గా నడుచుకుంటూ వచ్చినా ఆ ప్రాబ్లమ్ అయింది, ఈ ప్రాబ్లమ్ అయింది. డాక్ ఏ డాక్టర్ గాని, ఏ హాస్పిటల్ గాని, ఏ నర్సింగ్ సిబ్బంది గాని కావాలని అన్యాయం గాని, హార్మ్ గాని చేయరు. అది ప్రాసెస్‌లో పేషెంట్ యొక్క గుణంలోనో, పేషెంట్ యొక్క ప్రాబ్లమ్‌లోనో అట్లాంటి ఆహ్, సిట్యుయేషన్స్ వస్తాయి. కానీ అన్నెసెసరీగా డాక్టర్‌ని గాని, హాస్పిటల్ గాని వైద్య వృత్తి మీద, వైద్య శాస్త్రం మీద అన్నెసెసరీగా ఆహ్, తెలియకుండా ఇబ్బంది పెట్టడం అనేది నా దృష్టిలో కరెక్ట్ కాదు. ఏ డాక్టర్, ఏ టెక్నాలజీ, ఏ హాస్పిటల్, ఏ వైద్యుడు ఫ్రమ్ విలేజ్ నుంచి పెద్ద పెద్ద ప్రపంచం వరకు ఏ ఎవరు కూడా ఇబ్బంది పెట్టాలని చూడరు. చూస్తారా? చూడరు.
చూడరు.
అదంతా జస్ట్ అపోహ. దాన్ని ఇబ్బంది పెట్టి దాన్ని వైద్య వృత్తి మీద ఆహ్, ఆహ్, డిస్టర్బెన్స్ తీసుకురావద్దని ఒక సూచన.
ఒక అయిపోయింది అట్లా. సరే, ఇప్పుడు ఈ చలికాలం రాగానే డైజెషన్ సిస్టమ్ అనేది కూడా దెబ్బతింటుంది.
అవును. ఏ మన చలికాలంలో డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతిందంటే మన ఇప్పుడు సమ్మర్‌లో అనుకోండి కొంచెం బయటికెళ్ళగానే అన్నీ మనం స స్వెట్టింగ్ వచ్చి అలసిపోతాం.
ఈ గ్యాస్ ట్రబుల్ ఇటువంటివి ఉంటాయి.
వాటర్ ఇంటేక్ తీసుకుంటాం. సమ్మర్‌లో అసలు మన బేసిక్ మెటబాలిక్ రేటే తగ్గిపోతది.
వాటర్ తీసుకోలేము,
సో, డిమాండ్స్ కూడా తగ్గిపోతాయి కాబట్టి దానికి తగ్గట్టు తింటే ఓకే. ఎక్కువ తింటే అరగదు.
అరగదు. ఉబ్బసం ఆయాసం వచ్చినప్పుడు అది
ఉబ్బసం, ఆయాసం వస్తది. అదే అప్పుడు అది ఉబ్బసం, ఆయాసం మన లోపమా? కార్డియాక్ లోపమా? ఇంకెక్కడ ఉందా అనేది చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు శ్వాస సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి కదా సార్, దాని ప్రభావం కూడా గుండె మీద ఎట్లా చూపిస్తుంది
ఆబ్వియస్‌గా వింటర్‌లో వింటర్‌లో ఆ! వింటర్‌లో చాలామందికి దమ్మొస్తుంటది. ఇది the C O P D, chronic obstructive lung disease గాని, ఆస్తమా గాని, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ ఇవి ఉన్నప్పుడు ఏమైతదంటే లోపల ఏదో ఒక ప్రాబ్లమ్ వల్ల బాడీలో ఏ ప్రాబ్లమ్ ఉన్నా దాన్ని క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్ అంటాం. దాని యొక్క బర్డెన్‌ని మోసేది ఎవరు? గుండెనే. సో, ఆ వీక్ ఆ గుండె వీక్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందే కనిపెడితే ప్రాబ్లమ్‌ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు కడుపులో ప్రాబ్లమ్ ఉన్నా దాన్ని భరించేది గుండెనే. క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్ గట్‌లో ఇది కడుపులో ఉన్న, లంగ్స్‌లో ఉన్న, ఎక్కడున్నా దాన్ని క్రానిక్ ఇన్‌ఫ్లమేషన్. ఆ ఇన్‌ఫ్లమేషన్ వల్ల గుండె లోపల కొవ్వు పేరుకుపోయే తత్వం, గుణం ఎక్కువుంటది.
సార్? లాస్ట్ చివరిగా ఈ కార్డియాలజీ కాదు, శరీరం మనిషి కనీసం ఒకప్పుడు ఎనభై తొంభై సంవత్సరాలు బతికే మనిషి ఈరోజు యాభై అరవై ఏళ్ళకు వివిధ రోగాల బారిన పడుతున్నారు. ఒక వైద్యుడిగా మీరు ప్రజలకు ఇచ్చే సూచన, యువత యువత హార్ట్ ప్రాబ్లం మీద పడుతున్నారు కదా, ఎటువంటి జాగ్రత్తలు మెయిన్ సింపుల్గా ఒక చిన్న మెసేజ్.
జబ్బులు అంటే అవును. ఆ! ఇది సడెన్‌గా ఇప్పుడు వ్యాధులు ఎక్కువైనాయి, జబ్బులు ఎక్కువైనాయి, యువత వీటికి దూరంగా ఉండాలంటే ఫస్ట్ ప్ర- వాళ్ళు సెల్ఫ్గా మనము ఆ, మంచి physical health, mental health, social health మూడు మెయింటైన్ చేయాలి. ఫిజికల్ హెల్త్కి వచ్చేసి yoga, exercise, walking, running, jogging, swimming, ఏదో ఏదో ఒక యాక్టివిటీలో ఎంగేజ్ చేసుకుంటూ వాళ్ళ బాడీని, వాళ్ళ వెయిట్ని మెయింటైన్ చేయాలి. వాళ్ళ blood pressure plus cholesterol levels, sugar levels రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ కంట్రోల్లో పెట్టుకోవాలి. సోషల్ హెల్త్కి వచ్చేసరికి మంచి ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న friends, healthy friends, happy friends ఉంటే మనకి స్ట్రెస్ లెవెల్స్, షేరింగ్ అవన్నిటితో కొంచెం తగ్గుతుంది. ఇంకోటి మెంటల్ హెల్త్. మెంటల్ హెల్త్ అంటే అడిక్వేట్ స్లీప్, స్లీప్లెస్ నైట్ అంతా స్లీప్ లేకపోవడం, ఎక్కువ రీల్స్, షార్ట్స్ చూస్తూ మనం టైం వేస్ట్ చేసుకోవడం, తర్వాత ఆ, తర్వాత ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చొని పని చేయకుండా, ప్లస్ కొంచెం పోస్చర్ చేంజ్ చేసుకుంటూ, తర్వాత మంచి హ్యాబీ అలవాట్లు పెంచుకుంటే, బయట ఫుడ్, ప్రాసెస్ ఫుడ్ తినకుండా, ఎక్కువ biryanis, junk foods, pizza, burgers దూరంగా ఉంటూ, ఇప్పుడు షాపింగ్ మాల్స్కి వెళ్తే అన్నీ చిప్స్, బర్గర్స్, ఆల్కహాల్, స్మోకింగ్ అన్నిటికీ దూరంగా ఉంటే చాలామంది బతు వాళ్ళ లాంగివిటీ, వాళ్ళ లైఫ్ స్పాన్ని పెంచుకోవచ్చు.
Thank you sir.